హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎట్లున్నారు అందరూ, బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నా. కాకపోతే చిన్న ప్రాబ్లం ఆల్రెడీ ఒకసారి లాస్ట్ వ్లాగ్స్లలో మీకు షేర్ చేసుకొని ఉండే. చాలా వరకు చాలామంది పంటి సమస్య చాలా చిన్నది అనుకుంటారు, కానీ దాన్ని ఫేస్ చేసే వాళ్ళని అడిగితే తెలుస్తుంది దాని బాధ తీవ్రత ఎంతవరకు మనల్ని ఎఫెక్ట్ చేస్తుంది అన్నది. లాస్ట్ టైం నేను root canal చేయించుకున్నప్పుడు అది ఫెయిల్ అయింది. దానికి సంబంధించిన ట్రీట్మెంట్ అనేది కంటిన్యూస్గా జరుగుతుంది. ఇది ఒక ఆల్మోస్ట్ టెన్ మంత్స్ కంప్లీట్ అయిపోతుంది. యాక్చువల్గా నేను ఎందుకు వెళ్ళాను, ఏం జరిగింది అనేది నేను డీటెయిల్గా చెప్తా. ఫస్ట్ అయితే మేము ఇంకా హాస్పిటల్ రాగానే పేషెంట్స్ అయితే ఎవరు లేరు. ఇది విజయ థియేటర్కి ఆపోజిట్లో ఉంటుంది. ఇంకా ఏంటంటే స్కాన్ చేసుకొని రమ్మన్నారు అనమాట ఫస్ట్. అందుకోసమని ఇక్కడ స్కాన్ కోసం వచ్చినాం. ఇది జుబేరి బుక్ స్టాల్ ఉంటుంది కదా, దాని ఆపోజిట్ కాంప్లెక్స్లో పైన ఉంటుంది. ఈ ఇమేజింగ్ సెంటర్లో మన టీత్ లో tooth లోపల ఎట్లున్నది, దాని పిక్చర్ ఏంటి, దాని పొజిషన్ ఏంటి, దాన్ని బట్టి మనం ఎట్లాంటి ట్రీట్మెంట్ చేసుకోవాలన్నది తెలుసుకోవడానికి డెప్త్ ఇన్ఫర్మేషన్ అనేది స్కాన్ ఇస్తుందంట. సో అందుకోసమని ఇక్కడ వచ్చినాం. Root canal ఫెయిల్ అయిన తర్వాత దానికి సంబంధించిన ట్రీట్మెంట్ ఒక టూ మంత్స్ అట్లా చేసిళ్ళు, కానీ అస్సలు సెట్ అవ్వలేదు. సెట్ అయితే అదే కంటిన్యూ చేద్దామని, సెట్ అవ్వకుంటే ఇంకా పన్ను తీసేయడం జరిగిందనమాట. దాని ప్లేస్లో ఇప్పుడు ప్లాంటింగ్ చేస్తారు. Tooth planting planting అంటే మొక్కలు నాటు విన్నా కానీ నేను కూడా tooth ప్లాంటింగ్లో పాల్గొంటాను అస్సలు అనుకోలేదు. సో సిచ్యువేషన్ అట్లా వచ్చింది. ఫస్ట్ ఈ కాకతీయ dental హాస్పిటల్కి వచ్చిన తర్వాత నా చెకప్ చేసుకొని స్కాన్ దగ్గరికి వెళ్ళినాం. వెంటనే వాళ్ళు స్కాన్ ఇచ్చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చేసినాం. నాకు త్రీ ఓ క్లాక్కి ప్లాంటింగ్ చేస్తా అన్నారనమాట. ఆ లోపు ఇక్కడ అహాన్కి కొంచెం ఏమంటే క్యావిటీస్ వచ్చినాయి అనమాట. వాటిని ఫిల్ చేస్తారు. ఆల్రెడీ ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ అహాన్కి ముందు రెండు పళ్ళు ఉంటాయి కదా, రెండు పళ్ళ మధ్యలో వచ్చింది. వాడు సరిగా అప్పుడు బ్రష్ చేయకపోయేది, చిన్నడే కదా అని నేను కూడా లైట్ తీసుకునేది. కామన్గా ఇదంతా మదర్స్ చిన్న చిన్నగా చేసే మిస్టేక్సే, కానీ అది ప్రాబ్లం రేపు పెద్దగా అయినప్పుడు అయ్యో నేను ఎందుకు ఆ విషయంలో అప్పుడు నెగ్లెక్ట్గా ఉన్నాను, ఎందుకంత టేక్ కేర్ చేయలేదు అనిపిస్తుంది. కాబట్టి చెప్తున్నాను అనమాట. అహాన్కి ఫస్ట్ ముందు పళ్ళు ఉంటాయి కదా, అవే ఫస్ట్ ఊడిపోతాయి పిల్లలకి. ఆ రెండు పళ్ళ మధ్యలో ఏర్పడింది, కానీ అది తొందరగానే పళ్ళు పోతాయి కదా, నో ప్రాబ్లం అనుకున్నాం. కానీ ఆలోపి ఆ పక్కన పళ్ళకు కూడా స్ప్రెడ్ అయ్యి కొన్ని స్పాట్స్ లాగా కనిపిస్తాను అనమాట. ఇటొక చుక్క అటొక చుక్క, అట్లనే మొత్తం స్ప్రెడ్ అయితే ఎట్లా అని నేను నార్మల్ చెకప్కి వెళ్ళినప్పుడు అహాన్ని కూడా తీసుకెళ్తే డాక్టర్ కూడా సేమ్ అదే చెప్పిండు. ఆ రెండు పళ్ళ మధ్యలో సిమెంట్ వేసిండు. అప్పుడు అప్పుడు ఒక ఫోర్ థౌజండ్ ఖర్చు అయింది మాకైతే. వాడు త్రీ ఇయర్స్ ఉన్నప్పుడే, అదే త్రీ ఇయర్స్ కంప్లీట్ అయినాయి అనుకోండి. ఓకే ఇంకా నో ప్రాబ్లం అని అనుకునే లోపే ఏమైందంటే మళ్ళీ ఇప్పుడు దవడపళ్ళ కూడా స్ప్రెడ్ అయింది. అప్పుడు అది ఉంటే బాగానే ఉండేది, కానీ ఇంటికి వచ్చి ఆడుతుంటే బెడ్ పై నుంచి జారి కింద పడితే ఆ పళ్ళకున్న సిమెంట్ అనేది ఊడిపోయింది. అట్లా ఇంకా వానికి మళ్ళీ స్ప్రెడ్ అయిందనమాట. హైలైట్ జోక్ ఏంటంటే స్ప్రెడ్ కావడానికి కారణమైన పళ్ళు ఊడిపోయి కొత్త పళ్ళు వచ్చినాయి, కానీ అవి అంటించిన పళ్ళు దవడ పళ్ళు ఉన్నాయి కదా, వాటికి డికే ఫామ్ అయింది. ఇప్పుడు ఆ పుచ్చి పన్ను ఏమవుతుంది, మళ్ళీ కొత్త పన్నుకి ఏమన్నా అంటిస్తుందా భయపడి మళ్ళీ ఇప్పుడు తీసుకెళ్ళినాం మేము చెకప్కి.
ఏమన్నాడంటే ఇవి లెవెన్ ఇయర్స్ వరకు పోతాయి ఆ పళ్ళు, కాకపోతే వేద్దాం అన్నట్టుగా వేసిండు. అప్పుడు ముందు పళ్ళు కాబట్టి అట్లా ఊడిపోయింది, కానీ ఇదేం ఊడిపోదు, మంచిగానే హోల్ కొంచెం ఎక్కువనే ఏర్పడింది కాబట్టి దాంట్లో ఫిల్ చేస్తే గట్టిగానే ఉంటుంది అని చెప్పిండు అనమాట. సిమెంట్ వేయించడం అయితే స్టార్టింగ్ ప్రైజే థౌజండ్, థౌజండ్ నుంచి టూ థౌజండ్ వరకు ఉన్నది. ఒక పన్నుకు వేయించాలంటే థౌజండ్ అనమాట. అట్లా మేము ఇప్పుడు రెండు పళ్ళకు వేయించినాము. ఇంకా అసలు నేను ఫేస్ చేసే ప్రాబ్లం వీడు ఫేస్ చేస్తాడని నాకైతే చాలా బాధ అనిపించింది. ఇంకా ఇప్పటి నుంచైనా వానికి డైలీ ట్వైస్ కంపల్సరీగా బ్రష్ చేయించాలి, అవి స్ప్రెడ్ కాకుండా చూసుకోవాలని నేనైతే గట్టిగా అనుకుంటున్నా. చూడాలి ఇంకా. అహాన్కి సిమెంట్ ఫిల్ చేసిన తర్వాత వన్ అవర్ వరకు ఏం తినిపించద్దు అన్నారు, కానీ నాకు త్రీ ఓ క్లాక్కి ప్లాంటింగ్ ఉంది కాబట్టి ఆఫ్టర్ ప్లాంటింగ్ ఇంకా తినలేము కాబట్టి ఇంకా తినేసి రమ్మంటే బయటకు వెళ్ళి టిఫిన్ చేసి వచ్చేసినాం. పరాటా దోశ తిన్నాం గీతా భవన్లోకి వెళ్ళి. ఇంకా రిటర్న్లో వచ్చేటప్పుడు ప్రీ మెడిసిన్ ఇచ్చిల్లనమాట, కొన్ని యాంటీబయాటిక్స్ అట్లనే పెయిన్ కిల్లర్ వేసుకొని పైనకి వచ్చి కూర్చున్నాం. రిటర్న్లో హాస్పిటల్ ఎంటర్ అవ్వగానే నాకైతే మామూలుగా భయమే లేదు. root canal అప్పుడే నాకు ఫుల్ పెయిన్ వచ్చింది. నేను ఒక డీటెయిల్ వీడియో మీతో షేర్ చేస్తాను, root canal ఎందుకు ఫెయిల్ అయింది, ఏం మిస్టేక్ అయిందని, అట్లనే tooth planting ఏంటి, అది ఎట్లా చేస్తారు, దాని ప్రైస్ ఎంత అనేది దాని గురించి డీటెయిల్గా కూడా చెప్తాను. యాక్చువల్గా నాకు ఇక్కడ tooth planting ఆ రోజే చేస్తా అన్నారు, కాకపోతే ఆ tooth పెట్టలేదు, ఓన్లీ లోపల స్క్రూ మాత్రమే ఫిక్స్ చేసి వదిలేసిల్లు అనమాట. అంటే బోన్ కంప్లీట్గా ఫామ్ అయిందని చెప్పిళ్ళు ఫస్ట్, కానీ తర్వాత ఏమన్నారంటే స్క్రూ వేసిన తర్వాత ఒక వన్ ఇంచ్ ఉంటుంది మినిమం లెంత్ అనేది, ఆ చిగుళ్ళ లోపల ఇట్లా చీల్చి మనకు మత్తు ఇంజెక్షన్ ఇస్తారు, దాంట్లో పెడతారు. పెట్టిన తర్వాత పైన పన్నును ఫిక్స్ చేస్తారనమాట ఆర్టిఫిషియల్గా. అది ఇంకా బోన్ కొంచెం గ్యాప్ ఉన్నది, ఆ స్క్రూ వేసిన తర్వాత అది ఫామ్ అవ్వాలంటే ఇంకో సిక్స్ మంత్స్ లేదంటే ఎయిట్ మంత్స్ టైం గ్యాప్ తీసుకుంటే బెటర్ నీకే అని చెప్పిళ్ళు అనమాట. సరే అని ఇంకా వచ్చేసినాం. అహాన్ ట్రీట్మెంట్ అయ్యి వన్ అవర్ దాటిపోయింది. వన్ అవర్ తర్వాత తినబెట్టచ్చు అని చెప్పిళ్ళు అనమాట. ఇంకా వాడు ఆకలేస్తుందంటే పక్కనే హోటల్కి వెళ్ళి దోశ తినిపించినాం. ఆ తర్వాత డీమార్ట్కి వచ్చేసినాం. డీమార్ట్ ప్లాన్ అయితే అసలు లేదు. లాస్ట్ టైం root canal చేయించుకున్నప్పుడు డీమార్ట్ ప్లాన్ వేసుకున్నాం, కానీ ఫెయిల్ అయింది ఘోరంగా. అంటే మస్తు దారి పొడుగుతో ఏడ్చుకుంటూనే వచ్చిన, అంత పెయిన్ ఉండే అప్పుడైతే నాకు. సేమ్ అట్లనే సివియర్గా ఉంటుంది ఇంకా అని అనుకున్నాడట ఆయన. కానీ నేనే బయటికి రాగానే వెళ్దామా కొన్ని అవసరం ఉన్నాయి వస్తువులు అని చెప్తే షాక్ అయ్యిండు, నువ్వు ఇంత ట్రీట్మెంట్ చేసుకొని ఇలాంటి సిచ్యువేషన్స్లో కూడా డీమార్ట్ అంటావని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సరే అన్నావు కదా నీకు ఓపిక ఉన్నప్పుడు నాకేం ప్రాబ్లం లేదు పోదాం అన్నాడు. పోయి ఇంకా కొన్ని అవసరం ఉన్న వస్తువులు అయితే తీసుకున్నాం. యాక్చువల్గా ప్రిన్స్ని ఇంటి దగ్గర అత్తమ్మ వదిలేసి వచ్చినాం. ఎట్లున్నదో ఏం చేస్తుందో ఫస్ట్ టైం అసలు. ఒకసారి అమ్మ దగ్గర వదిలేసినాం అప్పుడు మావయ్య హాస్పిటల్లో ఉన్నప్పుడు, కానీ ఇప్పుడు అత్తమ్మ దగ్గర వదిలేయడం మాత్రం ఇదే ఫస్ట్ టైము. అంటే తీసుకొని వెళ్దాం అంటేనే ఇంకా నీకు ట్రీట్మెంట్, ఆహానికి ట్రీట్మెంట్, ఎత్తుకొని తిరగడం, ఎండ కొడుతుంది, ఇబ్బంది అవుతుంది, ఉండని అని అత్తమ్మ చెప్తేనే ఇంకా ఇంటి దగ్గర ఉంచి వెళ్ళినాం. ఆ ఫ్రెండ్స్ గురించి ఆలోచిస్తాను ఏం చేస్తుంది ఏందనేది మీకు చూపిస్తారండి. మేము రాగానే పరిగెత్తుకుంటూ వస్తుంది అనమాట. ప్రిన్సీ మేము వచ్చినామని ఆహాన్ వెళ్ళి అరవగానే లోపల నుంచి ఉరికొస్తుంది. అప్పుడే అత్తమ్మ స్నానం చేయించిందంట.
రాగానే ఎత్తుకో ఎత్తుకో అని అంటుంది అనమాట. ఇంకా కాలు కడుక్కున్న తర్వాత ఎత్తుకుందామని నేను ఎత్తుకోలేదు. సో ఇది ఫ్రెండ్స్ వ్లాగ్ అయితే. నెక్స్ట్ వ్లాగ్లో అయితే మీకు నెక్స్ట్ వ్లాగ్ కాకుండా ఇంకేదైనా ఒక స్పెషల్ వ్లాగ్లో డీటెయిల్గా ఈ టీత్ ప్రాబ్లం గురించి అయితే నేను ఇన్ఫార్మ్ చేస్తాను మీకు.
హెల్త్కి సంబంధించిన మనకు ప్రాబ్లం రాకుండా చాలా వరకు తెలుసుకొని ఉంటే బెటర్. అంటే మనకు ఆ ప్రాబ్లం లేదు కదా అని అనుకోవద్దు, మన పక్కన వాళ్ళకు, మన ఫ్యామిలీ వరకు ఎవరికైనా యూజ్ అవ్వచ్చు.
ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye friend.